అందరికీ తల్లికి వందనం పడిందంట.
ఆ?
పడింది మేడం అందరికీ.
Ladies are happy.
పడిందా? ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇంట్లో?
నాకు ముగ్గురు ఉన్నారు సార్. బాబుకి ఐదేళ్ళే, ఇద్దరు పిల్లలు.
ముగ్గురే.
నాకు నలుగురు సార్, నలుగురు.
నలుగురికి పడిందా?
నలుగురికి.
ఆహా. ఏం చదువుతున్నారు పిల్లలు?
అవును మేడం, నలుగురు.
ఆ, ఏం చదువుతున్నారు నాన్న? ఏ క్లాసు?
పదో తరగతి సార్ పాప,
పెద్ద పాప, అందరికన్నా పెద్ద పాపనా?
సెకండ్ పాప
ఎయిత్, ఎనిమిదో తారీఖు,
థర్డ్ క్లాస్ పాప థర్డే.
థర్డ్ క్లాస్,
మూడో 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 పాప మూడో క్లాస్.
మూడో పాప మూడో క్లాసు.
లాస్ట్ బాబు వచ్చి ఫస్ట్ క్లాస్.
జాగ్రత్త తల్లి, వెళ్ళొస్తానమ్మా,
సంతోషంగా ఉన్నావు కదా?
మంచిది సార్.
ఉంటాను తల్లి. ఇది పిల్లలకి అందించే భోజనం, జాగ్రత్తగా చూసుకోండి అమ్మా.
ఓకే సార్. పిల్లలు మా పిల్లలు మా మా పిల్లలు మాటగా చూస్తాం.
అదే కాదు, మన పిల్లలు కదా, జాగ్రత్తగా చూసుకోవాలి.
మా పిల్లలు పెట్టుకుంటే మేము పెట్టుకుంటాం.
నీట్గా పెట్టుకోవాలా?
ఎందుకంటే ఇదంతా బాగా క్లీన్ చేసి నీట్గా చేసినాం, బాధ్యత మీ పైన ఉంటుంది. ఇప్పుడు జాగ్రత్తగా చూసుకోండి.
మీ బిడ్డకే పెడుతున్నాం అన్నం.
ఇక్కడ బాగా చేస్తే రాష్ట్రం మొత్తం చేయాలని, ఎందుకంటే మధ్యాహ్న భోజన పథకంలో చాలా ఇబ్బందులు పడుతున్నాం.
సరే
సరే, నాణ్యత లేకుండా పోయింది అక్కడ చదువుతున్నాం కదా, దానికి ఫుల్ స్టాప్ పెట్టాలని నా తాపత్రయం.
సరే
దానికి మీ అందరి సహకారం కావాలి తల్లి.
ఓకే.
ఉంటానమ్మా, వెళ్ళొస్తా తల్లి.